రెవెన్యూ శాఖలో అవినీతి గురించి మాట్లాడితే తక్కువ
ఎట్లా ఉంటుంది సార్ టైటిల్?
అధికారులు ఎవరు మారినా, కంప్యూటర్లు మారినా, ఈ కార్యాలయం మీద కొందరు వ్యక్తుల ప్రభే ప్రేతాత్మలాగా తిరుగుతారనే దానికి ఒక నిదర్శనం.
కోర్టు వస్తే
తాతల కాలం నాటి ఆస్తి, ఆయన ప్రముఖమైన వ్యక్తి, ఉపాధ్యాయుడిగా పనిచేసినాడు, రాజకీయ నాయకుడిగా కూడా ఉన్నాడు, అందరికీ సుపరిచితుడు. ఆయన తండ్రి నుంచి ఆయనకు వారసత్వంగా వచ్చిన భూమి ఆయన మరణానంతరం ఆయన భార్య పేరుతో ఆన్లైన్ అయింది. కానీ ఇటీవల కాలంలో చూస్తే యజమాని పేరు తెలియని వ్యక్తుల కింద పెట్టారు. ఈ పసలీలో చూస్తే అది ప్రభుత్వ భూమిగా మారిపోయింది. అంటే ఇది కంప్యూటర్ మాయాజాలం అనుకోవాలన్నా, అధికార యంత్రాంగం అక్రమాలు అనుకోవాలనో తెలియని పరిస్థితి ఏర్పడుతుంది. ఏదో ఆ సర్వే నెంబరు, ఎవరు ఆ ప్రముఖ వ్యక్తి, ఏంటి అన్నది ఈ రాయచోటి రెవెన్యూకి సంబంధించే అది మరో దాంట్లో కూడా చర్చించడం జరుగుతుంది. మరో సందర్భంలో ఆ సర్వే నెంబర్ ఏంది, ఆ వ్యక్తి ఎవరు, ఆ వ్యక్తిది ఎప్పుడెప్పుడు మార్చినారు, ఎందుకు మార్చినారు, ఎలా మార్చారు, దానికి కారకులు ఎవరు, ఉద్యోగులు మారుతూ ఉంటారు, పోతూ ఉంటారు, కంప్యూటర్ ఏమన్నా మార్చేసిందే, వాళ్ళు ఏమన్నా కూర్చొని ఫోన్ చేస్తే ఉండేవాడు మార్చినాడు అనే విషయాలన్నింటినీ కూడా త్వరలోనే వెల్లడిస్తాం.